Welcome to Rajaneethi. మాజీ ఎంపీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టిన కేసులో సీనియర్ పోలీస్ అధికారి sunil kumar ఆయన అడ్డంగా బుక్ అయిపోయారు. ఇక ఆయన తప్పించుకునే అవకాశం లేదు, ఆయన కథ ముగిసిపోయినట్లే. రఘురామకృష్ణరాజు గారు మొన్న జులైలో ప్రభుత్వం మారిన తర్వాత జులైలో కేసు పెట్టారు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. తనను అక్రమంగా అరెస్ట్ చేసి తనను హత్య చేసే ప్రయత్నం చేశారు సిఐడి పోలీసులని ఆయన కేసు పెట్టారు. ఆ రోజున రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా, రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తారీఖున ఆయన యాక్చువల్గా ఆయన బర్త్డే ఆ రోజు, రఘురామకృష్ణరాజు బర్త్డే బర్త్డే రోజు హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్లో ఉంటే సిఐడి పోలీసులు బలవంతంగా లాక్కెళ్ళిపోయారు ఆయన్ని. హైదరాబాద్ నుంచి బలవంతంగా తరలించారు. తరలించి గుంటూరు సిఐడి కార్యాలయంలో ఆయన్ని టార్చర్ పెట్టారు. ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టారు. అంటే ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు ఆయన. వైసీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచిన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారని చెప్పి కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజద్రోహం కేసు పెట్టించారు. సిఐడి పోలీసులు ఆయన్ని చాలా దారుణంగా టార్చర్ పెట్టారు. అప్పటికే ఆయన ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకుని ఉన్నారు. అంతకుముందు ఒక మూడు నాలుగు నెలల క్రితమే హార్ట్ సర్జరీ అయింది. అలాంటి వ్యక్తిని తీవ్రంగా హింసించారు, గుండెల మీద గుద్దారు. ఒకవేళ అంటే హెచ్చరించారు కూడా, ఒకరే నువ్వు ఒకవేళ చచ్చిపోయావంటే గుండెపోటుతో చచ్చిపోయావని చెప్తాము అని చెప్పి ఆయన బెదిరించారు. సో ఇప్పుడు ఈ కేసులో ఆయన అప్పుడు ముఖ్యమంత్రి Jaganmohan Reddy, C I D chief Sunil Kumar, intelligence chief Sitaramanjaneyulu, additional S P C I D Vijaypal, తర్వాత గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రభావతి, వీళ్ళందరినీ కూడా నిందితులుగా చేర్చి ఒక ఫిర్యాదు ఇచ్చారు. ఈ రకంగా నన్ను హింసలు పెట్టారు అని చెప్పి ఫిర్యాదు ఇచ్చారు. అందులో ఇంకో మాట కూడా చెప్పారు, వాళ్ళు నన్ను చంపడానికి ప్రయత్నం చేశారని ఆ ఫిర్యాదులో మెన్షన్ చేశారు. మెన్షన్ చేసిన తర్వాత ఈ కేసుని ఈ కేసు దర్యాప్తు బాధ్యతలను జిల్లా ఎస్పీ, గుంటూరు జిల్లా ఎస్పీ ఏసీపీ స్థాయి అధికారికి అప్పగించారు. ఈ పోలీసులు అప్పుడు సిఐడి కార్యాలయంలో విధులు నిర్వహించిన సిబ్బంది అందరినీ కూడా వరుసగా పిలిపించారు. పిలిపించి విచారణ మొదలుపెట్టారు. మొదలు పెడితే అప్పుడు ఎవరైతే విధుల్లో ఉన్నారో కింది స్థాయి సిబ్బంది, సిఐ కావచ్చు, ఎస్ఐ, కానిస్టేబుల్, వీళ్ళంతా కూడా మూకుమ్మడిగా చెప్పేశారు, cid chief sunil kumar ఆదేశాల మేరకే మేము రఘురామకృష్ణరాజును కొట్టేశామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. అట్లాగే గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులను కూడా పిలిపించారు. పిలిపిస్తే మేము చూడగానే ఆయన ఒంటి మీద చాలా గాయాలు ఉన్నాయి, ఫ్రాక్చర్స్ కూడా ఉన్నాయని అనుమానించాము. మేము ఒక నివేదిక తయారు చేశాము. ఆ నివేదికను మా మీద ఒత్తిడి తెచ్చి గాయాలు లేవని నివేదిక ఇవ్వాలని ఇంకో నివేదిక తయారు చేయించి ఇచ్చారు. ఆ నివేదికను తారుమారు చేయించారని గుంటూరు ఆసుపత్రి వైద్యులు చెప్పారు. సో మొత్తం ఈ వ్యవహారంలో సంబంధం ఉన్న వాళ్ళందరూ కూడా sunil kumar మీద చెప్పేశారు. sunil kumar ఆయన ప్రోద్బలంతోనే, ఆయన ప్రమేయంతోనే ఇదంతా జరిగిందని చెప్పేశారు.
ఆసుపత్రి వైద్యులు చెప్పారు, పోలీస్ సిబ్బంది చెప్పారు. తర్వాత పోలీస్ సిబ్బంది ఇంకో విషయం ఏం చెప్పారంటే, మేము కొడతంటే ఆ కొట్టడాన్ని కూడా వీడియో కాల్లో చూపించమని అడిగా అంట. వీడియో కాల్లో ఈయన కొట్టేది ఆయనకు చూపిస్తూ ఉంటే కొట్టాల్సింది ఇట్లా కాదురా, నేను వస్తున్నాను ఉండండి అని చెప్పి ఆయన తృప్తి చెందల ఆ దెబ్బలకి. ఆయన మొహానికి కర్చీఫ్ కట్టుకుని ఇంకో నలుగురిని వేసుకొని వచ్చి ఆ గదిలోకి వచ్చి దగ్గరుండి కొట్టించా అంట. అప్పట్లోనే మనకి రఘురామకృష్ణరాజు గారు చాలా ప్రెస్ మీట్లో చెప్పారు, నన్ను కొడుతూ వీడియో కాల్ చేసి చూపించారు, బహుశా జగన్మోహన్ రెడ్డికి చూపించుంటారని చెప్పి. అట్లాగే కర్చీఫ్లు కట్టుకుని కొంతమంది వచ్చారు, వాళ్ళ sunil kumar ఉన్నాడని కూడా చెప్పారు. ఈ వీడియో తీసి ఎవరికి చూపించారు అంటే సిఐడి చీఫ్ చూపించామని చెప్పి వాళ్ళు చెప్పారు. అట్లాగే సిఐడి చీఫ్ వచ్చిన తర్వాత వీడియో తీసి ఎవరికి చూపించారంటే బేబీ జగన్మోహన్ రెడ్డికి అయి ఉండొచ్చు. ఈ ఈ వీళ్ళు వచ్చారు సిఐడి కార్యాలయానికి ఆ రోజు అర్ధరాత్రి అని అక్కడ విధుల్లో ఉన్న సెంట్రీ కూడా సాక్ష్యం చెప్పేశాడు. సునీల్ కుమార్ను ఇంకో నలుగురు వచ్చారు అని విధుల్లో ఉన్న సెంట్రీ చెప్పాడు. ఈయన సెల్ ఫోన్ లొకేషన్ డీటెయిల్స్ కూడా చూస్తే ఆయన అక్కడ ఉన్నాడు ఆ టైంలో, ఆయన కాల్ డేటాను కూడా తీసుకున్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న పోలీసులు అందరూ కూడా అప్రూవర్లుగా మారుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ కేసు దర్యాప్తు అధికారిగా ఉన్న సిఐడి ఏఎస్పీ విజయపాల్ పరారీలో ఉన్నాడు. ముందస్తు బెయిల్ కోసం తెగ ప్రయత్నించాడు ఆయన. అయినా కూడా హైకోర్టులో ఆయనకు చుక్కెదురైంది. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. ఇప్పుడు విజయపాల్ దొరికాయంటే ఇంకా మొత్తం క్లైమాక్స్కి వచ్చేసినట్టే కదా. విజయపాల్ దొరికితే రఘురామకృష్ణరాజు ఫిర్యాదులో పేర్కొన్న వాళ్ళందరూ కూడా మొత్తం ఇరుక్కుంటారు. అందరికంటే ముందు ఇరుక్కునేది ఎవరంటే ఆ రోజు అరాచకం చేసిన sunil kumar ఇరుక్కుంటాడు. ఎందుకంటే cid chief sunil kumar చేసిన అరాచకం మామూలు అరాచకం కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి మూడేళ్ళు మామూలుగా సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పోస్ట్ పెట్టినా కూడా దారుణంగా సిఐడికి సంబంధం లేదు, అది లోకల్ పోలీస్ స్టేషన్లో చూసుకోవాలి. ఎక్కడ ఎవడో ఏదైనా తప్పు చేస్తే లోకల్ పోలీస్ స్టేషన్ చూసుకోవాలి. కానీ వీళ్ళు వైజాగ్ వెళ్ళి కేసులు పెడతారు, కర్నూలు వెళ్ళి కేసులు పెడతారు, అక్కడి నుంచి లాక్కొస్తారు, చాలామందిని హరాస్ చేశారు. ఒక భయానకమైన వాతావరణం సృష్టించాడు ఈ sunil kumar. ఇప్పుడు ఈ sunil kumar కథ క్లైమాక్స్కి వచ్చింది. ఇక ఆయన తప్పించుకునే అవకాశం లేదు, ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.